కాయగూరల రసాల వల్ల అవయవాలు సక్రమంగా పనిచేస్తాయి. వాటి వివరాలు తెలుసుకుందాము. క్యారెట్ రసము. క్యారెట్ తన ఆరోగ్యానికి ఎంత మంచిదో అందరికీ తెలుసు. క్యారెట్ వల్ల పన్నెండు రకాల ముఖ్యమైన ఖనిజాలు, అయోడిన్ నుండి శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. అల్సర్లు, క్యాన్సర్లు వంటి రోగాలను తగ్గించడంలో క్యారెట్ ఉపయోగపడుతుంది. నరాల వ్యవస్థని బలోపేతం చేసి జ్ఞాపక శక్తిని పెంచుతుంది. గర్భిణీ స్త్రీలకు క్యారెట్ రసం ఎంతో మంచిది. మూడు పాళ్ళ క్యారెట్ రసానికి ఒక వంతు క్యాబేజీ రసం కలిపి తాగితే పోషక విలువలు అద్భుతంగా పనిచేస్తాయి. Vedio నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కాయగూరల రసాల వల్ల అవయవాలు సక్రమంగా పనిచేస్తాయి. వాటి వివరాలు తెలుసుకుందాము. దోసకాయ రసం. శరీరాన్ని చల్లబరిచే గుణం దోసకాయలో ఉన్నందువల్ల వేడి ప్రదేశాల్లో దీన్ని ఎక్కువగా వాడతారు. దోసకాయ రసం శరీరంలోని మలినాలు, అనవసర పదార్థాలు బయటికి పోయేందుకు దోహదపరు పరుస్తుంది. అందుకే కిడ్నీ వ్యాధులకు, కీళ్ళ నొప్పులకు దోసకాయను వాడమంటారు. Vedio నచ్చిన కాయగూరల రసాల వల్ల అవయవాలు సక్రమంగా పనిచేస్తాయి. వాటి వివరాలు తెలుసుకుందాము. నిమ్మరసము. రుచిని, ఆరోగ్యాన్ని కూడా అందించేది నిమ్మరసం. నిమ్మల నిమ్మలో ఎన్నో సుగుణాలు ఉన్నాయి. ఇవి దగ్గు, జలుబు, ఆస్మా, బ్రోంకైటిస్ వంటి వాటికి పనిచేస్తాయి. కామెర్లు తగ్గడానికి కూడా నిమ్మరసం తోడ్పడుతుంది. విటమిన్ సి నిమ్మరసంలో ఎక్కువగా ఉంటుంది. నిమ్మరసం రక్తాన్ని శుభ్రపరుస్తుంది. Vedio నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కాయగూరల రసాల వల్ల అవయవాలు సక్రమంగా పనిచేస్తాయి. వాటి వివరాలు తెలుసుకుందాము. నిమ్మరసము. రుచిని, ఆరోగ్యాన్ని కూడా అందించేది నిమ్మరసం. నిమ్మల నిమ్మలో ఎన్నో సుగుణాలు ఉన్నాయి. ఇవి దగ్గు, జలుబు, ఆస్మా, బ్రోంకైటిస్ వంటి వాటికి పనిచేస్తాయి. కామెర్లు తగ్గడానికి కూడా నిమ్మరసం తోడ్పడుతుంది. విటమిన్ సి నిమ్మరసంలో ఎక్కువగా ఉంటుంది. నిమ్మరసం రక్తాన్ని శుభ్రపరుస్తుంది. Vedio నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.